దయచేసి ప్రమోట్ చేయొద్దు, తప్పుంటే క్షమించండి. ఐదు నిమిషాలలో మీకు బొంద పెడతారు, ఐదే నిమిషాలు. అంత అంత వ్యతిరేకత ఉంది నీ మీద.
వేదాంత్ ముద్దుగా పిలుచుకునే సుందెలకు మొహపోడు. అదేనండి, అఘోరిని వేదాంత్ ఇలా పిలుస్తాడు కదా. వేదాంత్ అఘోరి గురించి రెండో వీడియో చేశాడు. ఈ వీడియో మాత్రం మామూలుగా లేదు. అఘోరి పట్ల అఘోరి వేషం వేసుకొని చాలా మంది మోసగాళ్లు తిరుగుతున్నారు అని చెబుతూ ఆఖరిలో తనను క్షమించమని కూడా అడగడం జరిగింది. అసలు ఈ వీడియోలో వేదాంత్ ఏం చెప్పాడు ఇప్పుడు విందాం.
Love you Chinnu, love you Chinnu, నీ కోసం అయితాను బన్ను, ఒక రోజు నువ్వు మూస్తావు కన్ను, నీ నోట్ల పోస్తాం మేమందరం మన్ను. సుండెలుగా మొగపోడా, సుండెలుగా మొగపోడా. వీడిని చూసి ఆమె వర్షిని అయితే మామూలు మురిసిపోతలేదు తాళి కట్టంగానే. నల్ల బంగారం, నాటు బంగారం, బంక చెక్కల బంగారం, బద్మాష్ బంగారం,
నల్ల బంగారం అనుకోండి.
ఆ సికింద్రాబాద్ లో దొరికే రోల్డ్ గోల్డ్ కూడా వీనికన్నా ఎక్కువనే పెట్టి కొంటారు. ఈయన్ని అంగట్లో పెట్టి ఒక రూపాయి చిక్కి నెత్తి మీద కడితే అర్ధ రూపాయి కూడా విన్నే పడుకోనాడు ఆవులగాడు.
జీవితాంతం నీతో ఇలాగే ఉంటాను బావా, లవ్ you బావా.
ఓ అమ్మ తల్లి, అది బావ కాదమ్మ తల్లి, అది ఓ పెద్ద బావి పడితే. వీడు అడవిలలోకి అమ్మాయిలను తీసుకుపోయి వాడు ముద్దులు వాని కథలు ఒక్కటి లేవు. లాస్ట్ మూడు వీడియోల నుంచి ప్రజలంతా కూడా కింద ఒకటే కామెంట్లు, అఘోరి వేసిన కొడుకును అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి. ఫైనల్ గా మీరేదైతే కోరుకుంటున్నారో అదే జరగబోతుంది. జైలు జీవితాన్ని చూడబోతున్నాడు. మీ అందరికి తెలియని విషయం ఒకటి చెప్తా, వాడు మోసం చేసింది ఒక పెద్ద ప్రభుత్వ ఉద్యోగిని.
ఖర్చులకు డబ్బులు కావాలని dash and dash account number కి ఐదు లక్షల రూపాయలు వేశాను.
ఉత్తరప్రదేశ్ లోని ఉజ్జయినిలోని ఒక ఫామ్ హౌస్ లోకి తీసుకుపోయి అక్కడ పూజ చేపించి, అరే ఫామ్ హౌస్ లో పూజలేందిరా, చాలా తల్వార్లు మరియు తుపాకులు ఉన్నాయి. సరే తల్వార్ లేదు, తుపాకీ లేదు, ఉన్న గుత్తే లేదు కదమ్మా. బెదిరించాలి కానీ మరి లేని దాని గురించి వెపన్స్ ఆయుధాలు లేవురా నీకు. నీ ముఖం చూస్తేనే తినేటోడు కక్కుతాడు, కక్కేటోడు ఇంకా కక్కుతాడు. అవురా గోరి శ్రీనివాసు, అప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతీవు గారా, డైరెక్ట్ ఎస్ఐ సాబ్ ని పట్టుకొని నోటికొచ్చినట్టు తిట్టినావు. ఇప్పుడు పోలీసులకు భయపడి పరారీలు ఉన్నావు. దారి మారింది అగోరి, రూటు మారింది, నంబరు మారింది, ఈ దొంగది అడ్రస్ మారింది. అవునమ్మా వర్షిని, నాకు పెద్ద డౌట్ ఏంటంటే వీడిని నమ్ముకొని పోయినవు, ఇప్పుడు వీడు జైలుకు పోయిన తర్వాత ఏం చేస్తావు? నువ్వు రాలేదని నేను ఓ రబ్బయ్యా చిలిక్కేసి సింపుకుంటుని. ఈ వర్షిని మన లైవ్ లో ఏమంటుందంటే, కలర్ఫుల్ గానే ఉన్నాడు కదా మా భర్త,
కలర్ఫుల్ గానే ఉన్నారు కదన్న మా భర్త ఇప్పుడు.
నిజమైన కలర్లు బయటపడితే ఆగు. ఈ సుండెలుగా మొగపోని చూసి ఊసరవల్లి కూడా ఏడ్చిందంట. విని అమ్మ నేనే రంగులు మారుస్తా అంటే నాకన్నా జల్ది వీడు రంగులు మారుస్తున్నాడు. ఉన్నాయన్ని కోసుకొని కొత్త అతక పెట్టుకొని షురూ చేసిండు అయ్యా వీడు. సిగ్గులేదారా గాడిది, ఎద్దున్నట్టున్నావు కానీ దుడ్డేకున్నంత తెలియలేదు కదరా నీకు. ఏం కథలు పడ్డవురా అగోరి కామ.
నువ్వు. ఇప్పుడు వీని చేతిలో మోసపోయిన బాధితులు పాపం నంది అని మొక్కిర్రు, ఇగో ఇప్పుడు పంది అని తెలిసింది. అయినా అరే శ్రీనివాసు, అరే పంది బలిస్తే నంది అయితే ఆదరా, ఎవడన్నా పాన్స్ పౌడర్ రుద్దుకుంటే అఘోరి అయితే రావులే. వీళ్ళిద్దరి మీదనంట ఇప్పుడు ఏమైనా వీడియోలు పెడతారంట, ఇద్దరు దహనమైపోతారంట. ఆహా, ఆ రోజు వీడు కార్లకెళ్ళి బయటికి వచ్చి నెత్తి మీద కిరోసిన్ పోసుకున్న నాడే ఏమనకుండా ఒక పుల్లగిరి మీదేస్తే అయిపోతుండే. అగ్గిపెట్ట మచ్చగాలు ఉంటే పక్క పుల్లగిరి మీద వేయకుండే పీడ పోతుండే. ఇంకా వీని కర్మ ఇన్ని రోజులు ఈ ఈ దరిద్రాన్ని చూడకుండానే ఉంటుండే కదా మనము.
అలాగే అంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను.
పొట్టోని పొడువోడు కొడితే పొడువన పోచమ్మ తల్లి కొట్టినట్టు ధర్మం పేరుతోటి దౌర్జన్యాలు చేసుకుంటూ వచ్చి నా ముంగట పడ్డాడు. ఇది ఎట్లున్నదంటే ముళ్ళు లేని కోత వచ్చి నా ముంగట వంగినట్టున్నది. ఇడిచి పెడతా అనరా నేను అంత ఈజీగా. అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ. సనాతన ధర్మాన్ని కాపాడతాడంట అయ్యా ఈ మొగోడు. అయినా ఉడత ఊపులో కాయలు రాలుతా అయినా
కాయలేందన్నా గుత్తి గుత్తి రాలిపోతాడా.
అన్నా వాని గుత్త గురించి వానికి లేని చింత నీకెందుకు? చదువు సంధ్య లేని బేవర్స్ నా కొడక. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి ఒక గొప్ప వ్యక్తిని అంత దారుణంగా మాట్లాడతావా?
కానీ అంబేద్కర్ గారిని అయితే అలా అనకూడదు.
అంబేద్కర్ అంటే నా పేరు రాసుకోండి, కేసులు పెట్టుకోండి నా కొడకల్లారా.
నామ్ నిశానా బడివే, నీ పతనం ఎక్కడో మొదలవుతుంది, ఎక్కడో మొదలవుతుంది, ఎక్కడో మొదలవుతుందని ప్రతి వీడియోలో చెప్పినారా. నువ్వు జైలు జీవితాన్ని చూడక తప్పదు. అండ్ ఈ మధ్య కాలంలో కొన్ని మీడియా ఛానళ్లు, కొన్ని యూట్యూబ్ ఛానళ్లు, కొన్ని కొంతమంది ఫేక్ బాబాలను ముందుకు తీసుకొచ్చి వాళ్ళు చేసే ఫేక్ ఫేక్ కథలను అన్నిటినీ నిజం ఇది చేయలేస్తలేదు, మా నీళ్ళ కలర్లు మారుతున్నాయి, మీ యాభై వేల అరవై వేల ప్రమోషన్ల కోసం ప్రజలను మోసం చేయకు. దయచేసి చెప్తున్నా, మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. వాడు నీకు ఒక చిన్న ఇంటర్వ్యూకి యాభై వేసి అరవై వేసి లక్ష వేసి మీకు డబ్బులు ఇస్తున్నాడంటే పేద ప్రజల దగ్గర నుండి వాడు ఎంత మోసం చేస్తున్నాడు. నేను మొన్ననే చెప్పినా కదా, వీడు ఎల్ఆ బిఆ జిఆ టిఆ ఎల్జీబీటీ కమ్యూనిటీలో ఉన్నటువంటి అందరూ కూడా వీని మీద పడి తిడుతున్నా, అరే దరిద్రుడా నువ్వేమన్నా మాకు ఇట్ట తయారైనావు అని చెప్పి తిడుతున్నా కూడా వీడు ఇంత కూడా వల్ల స్పందన లేదు, అలుకు లేదు, తులుకు లేదు అంటే కారణం ఏంటంటే అసలు వాడు మనిషే కాదు కాబట్టి. వాడు కొత్త కమ్యూనిటీ ఏర్పాటు చేసుకున్నాడు. వాడు వాడు మొగోడు ఉన్నప్పుడు ఆడోళ్ళను, ఆడదై ఉన్నప్పుడు ఇంకో ఆడామెను, వాడు ఇంకొంతమంది మొగోళ్ళను, చాలా మందిని ఇట్లా ప్రేమ పేర్లతో మోసాలు చేసిండు. దీనికి మించి అసలు కేసులో ఏముంది మీ అందరికి తెలియని విషయం ఒకటి చెప్తా. వాడు గెలికింది, వాడు మోసం చేసింది ఒక పెద్ద ప్రభుత్వ ఉద్యోగిని. ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో ఆ పెద్ద అధికారిని గెలికిన వాడు.
గత ఆరు నెలల క్రితం యూట్యూబ్ సోషల్ మీడియా ద్వారా శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అను అఘోరితో నాకు పరిచయం అయింది. పరిచయమైన రెండు నెలల తర్వాత శివ విష్ణు బ్రహ్మ అల్లూరిని నేను ఉండే dash and dash resort dash and dash village కి డిన్నర్ కి వచ్చింది. ఈ విధంగా ఇద్దరం ఒకరికొకరు పరిచయం ఏర్పడిన తర్వాత నాకు ఒక రోజు నాకు నా నంబర్ డాష్ అండ్ డాష్ కి ఫోన్లు చేసే ఉండేదాన్ని. అఘోరి పుట్టిన రోజుకి అంటే two thousand twenty five first జనవరి రోజు మా ఇంటికి వచ్చి మా యొక్క వ్యక్తిగత విషయాలన్నీ తెలుసుకున్నది. నన్ను ఒక పూజ చేస్తే నీకు అన్ని మంచి జరుగుతాయని మాయ మాటలు చెప్పి నమ్మించగా నేను అట్టి పూజకు ఒప్పుకోగా ఒక వారం రోజులలో పూజ చేద్దామని ఖర్చులకు డబ్బులు కావాలని dash and dash account number కి రెండు వేల ఇరవై ఐదు రోజున ఐదు లక్షల రూపాయలు వేశాను. అట్టి పూజ కోసం తన I twenty car తీసుకుని నేను ఉండే డాష్ అండ్ రిసార్ట్ వచ్చి నా భర్తకి నచ్చ చెప్పి నన్ను
ఉత్తరప్రదేశ్ లోని ఉజ్జయినిలోని ఒక ఫామ్ హౌస్ లోకి తీసుకుపోయి అక్కడ పూజ చేపించి, అరే ఫామ్ హౌస్ లో పూజలేందిరా
నీ బ్రతుకు. మరుసటి రోజు నన్ను ఇంకొక ఐదు లక్షల రూపాయలు నా అకౌంట్ కి వేయి, లేకపోతే నేను చేసిన పూజ విఫలము అయి నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేస్తుందని నన్ను భయపెట్టి తన account dash and dash number కి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజు ఐదు లక్షల రూపాయలు మళ్ళీ అదే అదును చేసుకుని శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అఘోర మాత నాతో నీవు పూజ పూర్తి చేసుకున్నావు కనుక ఇంకా ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వు, లేకుంటే మీ గురించి అంతా తెలుసు, నిన్ను నీ కుటుంబ సభ్యులను నా యొక్క మంత్ర శక్తులతో మిమ్మల్ని చ-
అని నా వద్ద చాలా తలవార్లు మరియు తుపాకులు ఉన్నాయి. అరే తలవారు లేదు, తుపాకీ లేదు, ఉన్న గుత్తే లేదు కదమ్మా. బెదిరించాలి కానీ మరి లేని దాని గురించి వెపన్స్ ఆయుధాలు లేవురా నీకు. అవులే. ఇంకొక పది రోజులలో కాక పక్క హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ జైలుకు పోతున్నాడు. ఇది నువ్వు రాసి పెట్టుకో అంతే. మీరందరూ ఫుల్ దిల్ ఖుషి అయిపోతుంది. అబ్బా లాస్ట్ తీసుకపోయారు నాయన వీని జైలు కానీ. పాండ్స్ పౌడర్ రూసుకున్నాడు, ఇవన్నీ ఏం టెన్షన్ లేవు ఇక వానికి. వీడు చేసిన కథలన్నీ బయట పెడితే కదా పోలీస్ అన్నలు వీని గురించి ఆల్రెడీ వెతుకుతున్నారు. కాక అప్స్కాన్ లా ఉరుకుతున్నాడు, పరుగులు తీ బెర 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 పరుగులు తీ అన్న కాడికి వచ్చిండు. బహిష్కరణ చేసి ఊర్లకెళ్ళి మరి అడవులకు పొదలకు అమ్మాయిలను తీసుకపోతే ఊకుంటారు. నీ తల్లికి పోయి నచ్చ చెప్తాం రా, మేమందరం నీ కొడుకు ఉంటాం తల్లి ఊకో, చెడ కొడుకుని కన్నామని చెప్తాం రా. రాక్షసుడా, ఆ మీదున్న వస్త్రధారణ మొత్తం తీసేస్తే కరెక్ట్ ఐదు నిమిషాలలో మీకు బొంద పెడతారు. ఐదే నిమిషాలు. అంత అంత వ్యతిరేకత ఉన్నది నీ మీద. ఎన్ని మోసాలు చేసినావురా నువ్వు. మొగోను ఉన్నప్పుడు మోసం, మొగోను ఉన్నప్పుడే పెళ్లి, ఇట్లా మారి ఇట్లా మోసాలు, ఎన్ని మోసాలు రా. వీని మీద గట్టి చర్యలు తీసుకోవాలి, వీడు జైలుకోవాలి, ఇది ఖచ్చితంగా అయితది. నా మాట గుర్తు పెట్టుకోండి. వీడు జైలుకి పోయినాక ఆ రోజే చెప్పిండు వేదాంత, మీదున్న వస్త్రధారణ మొత్తం తీసేస్తే కరెక్ట్ ఐదు నిమిషాలలో మీకు బొంద పెడతారు. ఐదే నిమిషాలు. అంత అంత వ్యతిరేకత ఉన్నది నీ మీద. ఎన్ని మోసాలు చేసినావురా నువ్వు. మొగోను ఉన్నప్పుడు మోసం, మొగోను ఉన్నప్పుడే పెళ్లి, ఇట్లా మారి ఇట్లా మోసాలు. ప్రమోట్ చేయొద్దు. తప్పుంటే క్షమించండి. శ్రీనివాస్ అని.